హలో అండి, క్షీరసాగర మదనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా వందనాలన్నా. నా పేరు హానోక్ అన్న.
వందనాలండి. ఆ, చెప్పండి.
మధ్యాహ్నం ఫోన్ చేశాను కదా.
ఆ, ఆ.
ఆ, నాదొక ప్రశ్న అన్న.
ఆ, చెప్పండి.
ఆ, యోహాను సువార్త ఒకటి అను ఆ, ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనంలో ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు అన్నాడు. మళ్ళీ ఆ అదే యేసు ప్రభు యేసు ప్రభు అంటాడు ఇక్కడ యోహాను సువార్త ఆరు ఆ ముప్పై ఏడు అనుకుంటా, ముప్పై ఏడులో ఆయన స్వరూపము మీరు ఆ ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అంటాడు అయ్యగారు.
అవును.
ఇక్కడేమో ఆ ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అంటాడు. అంటే నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, నేను పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం చదివాను, అయినా నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు పా పాత నిబంధనలో పాత నిబంధనలో మనకి తండ్రిని బయలుపరిచింది కుమారుడే అని చెప్తున్నాడు అయ్యగారు ఇక్కడ. అంటే దేవుణ్ణి బయలుపరిచింది, దేవుని స్వరూపంలో ఉన్న, దేవుని స్థాయిలో ఉన్న, ఆయన దేవునితో సమానంగా ఉన్న తన కుమారుడు తండ్రిని బయలుపరిచాడు, ఆయన చూడలేదు, ఆయన స్వరం వినలేదు. ఇప్పుడు పాత నిబంధనలో కంప్లీట్ గా కుమారుడే ప్రత్యక్షమయ్యాడు అయ్యగారు, లేకపోతే తండ్రి కూడా వచ్చాడని మనం నమ్మాలా?
నా తండ్రి కూడా వచ్చాడు. దీని గురించి ఇంతకుముందు వేరే ప్రసంగాల్లో చెప్పాను. ఏమిటంటే, ఎవడును ఎప్పుడైనా తండ్రిని చూడలేదు. యోహాను ఒకటి పద్దెనిమిదిలో ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని ఉంది కదా.
అవును అయ్యగారు.
ఆ మాట ప్రత్యక్షపరచెను అని అర్థం. విషయం ఏంటంటే, ఇప్పుడు టెలివిజన్లో అమెరికాలో ఉన్నటువంటి ఒక సంఘటనను మనం ఇండియాలో కూర్చొని చూస్తాం.
అవును అయ్యగారు, డైలీ రష్యా ఆ యుద్ధాల గురించి, ఆ ఇజ్రాయెల్ గురించి చూస్తాం.
ఆ, అవన్నీ యుద్ధాలన్నీ చూస్తున్నాం, మధ్యప్రాచ్యంలో యుద్ధాలు.
ఆ
ఇప్పుడు ఢిల్లీలో ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద జెండా ఎగరేస్తే మన ఇంట్లో కూర్చొని మనం చూస్తాం.
ఉమ్,
అయితే వాళ్ళను అక్కడే ఉన్న రూపాన్ని జరుగుతున్న సంఘటనలు మన ఇంట్లో మనం చూడడానికి ఒక టెక్నాలజీ అనేది ఉన్నది.
ఉమ్,
అలాంటి టెక్నాలజీ ఏదో యేసు ప్రభు వారు ఏర్పాటు చేశారు, అద్వితీయ కుమారుడు.
ఉమ్,
మనము ప్రధానమంత్రి గారిని మన ఇంట్లో కూర్చొని చూసినట్టు సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి ఆ మహాదేవుణ్ణి మనుషులు చూడడానికి ఒక ఆత్మ సంబంధమైన టెక్నాలజీ ఏదో యేసు ప్రభు వారు ఉపయోగించి ఆయన్ని వీళ్ళు చూసేటట్టు చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బయలుపరిచెను అంటే అర్థం అది.
ఆ కుమారుడే తండ్రిగా బయలుపడటం కాదు కానీ తండ్రిని బయలుపరిచాడు, అంటే తండ్రిని ప్రత్యక్షం చేశాడు.
కాదు కాదు, తండ్రి తండ్రి వచ్చాడు, తండ్రి కుమారుడు వచ్చారు, అబ్రహాము దగ్గరకు వచ్చారు.
అర్థమైంది అయ్యగారు. ఆ అర్థమైంది.
అయితే ఈ ప్రాసెస్ అంతటిని కూడా క్షేమంగా జరిగించడానికి తండ్రి రావడము, అబ్రహాం ఇంటికి రావడం, రొట్టెలు తినడం, కుమారుడు కూడా రొట్టెలు తినడం, ఇవన్నీ జరుగుతున్న అబ్రహాముకు హాని కాకుండా ఉండడానికి ఒక సిస్టమ్, ఒక టెక్నాలజీ అంతా కూడా అద్వితీయ కుమారుడే ఏర్పాటు చేశాడని అర్థం.
ఆ.
అంతా యేసు ప్రభు వారి సహాయము, కృప, ఏర్పాటు లేకుండా తమ సొంత శక్తితో దేవుణ్ణి చూసినోడు ఎవరూ లేరు. అది అసలు విషయం. తమ సొంత ప్రభావము, శక్తి, జ్ఞానము, సామర్థ్యంతో దేవుణ్ణి చూసిన మనుషులు ఎవరూ లేరు. ఎవరైనా చూశాడంటే చూశాడు, దేవుని కుమారుడు అక్కడ అడ్డుగా నిలిచి ఒక అదృశ్యమైన ఆత్మ సంబంధమైన అద్దము ఏదో ఒక దాన్ని క్రియేట్ చేసి దానిలో తండ్రి యొక్క ప్రతిబింబాన్ని చూపించటం, ఆయన కూడా రియల్గా అక్కడ ఉన్నట్టు వెళ్తూ ఇంటరాక్షన్ చేయడం,
ఉమ్. అంటే ఇప్పుడు ప్రకటన గ్రంథంలో నాలుగో అధ్యాయంలో సింహాసనం మీద కూర్చున్న తండ్రినా?
ఇదంతా. తండ్రి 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 ఎందుకంటే తండ్రి ఎదుట గొర్రెపిల్ల ఉన్నాడుగా, వధింపబడినటువంటి గొర్రెపిల్ల వెళ్ళి ఆ తండ్రి చేతిలోంచి పుస్తకం తీసుకున్నాడుగా.
తండ్రి తండ్రిని కూర్చున్నాడు. ఆ. ఉమ్. ఆ, అవును అవును. ఆ, అవునయ్య గారు.
అది అది కూడా తండ్రి యొక్క ఒక రూపమే.
ఆ.
పరలోకంలో ఉన్నటువంటి ఆ నలుగురు కెరూబుల మధ్యలో ఉన్నటువంటి ఆ రూపము కూడా యేసు ప్రభు ఏర్పాటు చేసిన ప్రత్యక్షతే కానీ రియల్ ఫాదర్ కాదు.
ఉమ్.
రియల్ ఫాదర్ ఎక్కడున్నాడంటే మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పదహారు వచనము ప్రకారం చూడండి తెలుస్తుంది.
సమీపింపరాని తేజస్సు.
అది అది సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అన్నప్పుడు మరి అక్కడ కెరూబులు సెరాఫులు ఉండరు కదా.
ఉమ్. ఉమ్. అవునయ్య గారు.
కెరూబులు సెరాఫులు ఉంటే ఇరవై నలుగురు పెద్దలు ఉంటే ఆయన మాత్రమే అనే మాట వాడబడదు కదా.
ఉమ్.
అక్కడ దేవుడు తాను తప్ప ఇంకెవ్వరు కూడా సృష్టింపబడిన వాళ్ళు ఎవరూ లేకుండా ఒక్కడే ఉన్నటువంటి తేజోమండలం ఉంది, సమీపించరాని తేజస్సు.
ఉమ్. ఉమ్.
గనుక ఆ సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుణ్ణి పరలోకంలో దేవదూతలకైనా కనపరిచింది ఆ సిస్టమ్ ఏర్పాటు చేసిన వాడు యేసు ప్రభువే.
ఉమ్. ఉమ్.
ఆయన ద్వారానే దూతలైనా చూస్తున్నారు, మనుషులైనా దేవుణ్ణి చూస్తున్నారు.
ఉమ్.
అది నాయన.
ఉమ్.